Hey guys, welcome back to Kadiri Raja. ఈ వీడియో ఎవరో కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఫన్ గా ఉంటుంది, కామెడీగా చాలా బాగుంటుంది భయ్య. యాక్చువల్లీ మా ఊర్లో గంగమ్మ జాతర అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. Day one, day two, day three, day four అన్ని మొత్తం ఈ వీడియోలోనే వస్తాయి, లాస్ట్ వరకు చూడండి. అసలు డే వన్ రోజు ఏమేమి చేస్తారంటే టమ్టే కొట్టుకుంటూ ఇంటి దగ్గర నుంచి మొలకలు తీసుకొని ప్రతి ఒక్కరు ఇంటి నుంచి గంగమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతారనమాట. సో డే వన్ రోజు ఏమేమి చేస్తారనేది మొత్తం అన్ని ఒకసారి చూసేయండి.
మరి మరీ కోరుకున్నాం. జై హింద్.
ఇంకా గంగమ్మ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఈ మొలకలు తీసుకొని ప్రతి ఒక్కరు మూడు చుట్లు అయితే తిరుగుతారనమాట. ఒకవైపు వాళ్ళు మూడు చుట్లు తిరుగుతా ఉంటే ఒకవైపు ఇంకా క్రాకర్స్ అన్ని దుమ్ము దుమ్ము లేపుతారు. నేను పుట్టిన ట్వంటీ ఇయర్స్ లో ఈ గంగమ్మ జాతర ఎప్పుడు కూడా ఇంత గ్రాండ్ గా అయితే జరపలేదు అనమాట. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చాలా గ్రాండ్ గా అయితే జరుపుతున్నారు. ఇంకా మనోళ్ళందరికీ లుక్ ఇద్దామని చెప్పేసి వాళ్ళ మధ్యలో నిలబడుకొని ప్రతి ఒక్కరికి వీడియో అయితే తీసేశాను.
మరి భక్తాదులందరూ గంగమ్మ వద్దకు చేరుకోవాల్సిందిగా కోరడమైనది. భక్తాదుల కోరిక మేరకు ఈ రోజు స్వామి వెంకటేశ్వర స్వామి నా జీవిత నాటికను స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ కోరడమైనది.
ఇది వచ్చేసి మా ఊర్లోనే కుమ్మరిపేట అని ఇంకొక ఏరియా నుంచి అనమాట. వాళ్ళు కూడా వైబ్స్ అయితే చాలా బాగా గ్రాండ్ గా చేశారు భయ్య. చూసేద్దాం పదండి భయ్య, వాళ్ళు కూడా ఒకసారి ఎలా ఉంది ఏం కథ అనేది.
ఆ డాన్సులు మాత్రం దుమ్ము దుమ్ము అల్లాడిచ్చేసారు భయ్యా. నాకు మాత్రం భయంకరంగా నచ్చేసింది. డే వన్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా డే టూ చూద్దాం ఎలా ఉంటుందో మన ఏరియాలో. డే టూ రోజు మన ఏరియా నుంచి చాందిని బండిని అయితే కడతారనమాట. ఇది ఇంటి దగ్గర నుంచి గంగమ్మ వరకు తీసుకొని పోతారు. చూడు భయ్యా, భయంకరంగా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి తప్పకోకుండా. ఈ గంగమ్మ జాతర నాలుగు రోజుల్లో డే టూ అనమాట భయంకరంగా జరిగేది, చూసేయండి.
ఇంకా డే టూ కూడా కంప్లీట్ అనమాట. డే త్రీ అయితే స్టార్ట్ చేద్దాం, ఎలా ఉంటుందో చూడండి. అది కూడా డే త్రీ రోజు ఏం చేస్తారంటే ఇలా ఎద్దుల బండ్లు అయితే ప్రతి ఒక్కరు కట్టుకొస్తారనమాట. ఎవరి ఏరియా నుంచి వాళ్ళు. మన ఏరియా నుంచి ఒకటైతే వచ్చింది ఎద్దుల బండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే ఫోర్ ఫైవ్ అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు చాలా మంది ఎద్దులు అయితే అమ్మేశారనమాట. అందుకే ఒకటే ఒకటి వచ్చింది. ఈ ఎద్దులు వచ్చేసి మన సురేష్ బాబాయ్ అనమాట. ఈ ఎద్దులు ఉండబట్టే మనం డే త్రీ కూడా చాలా గ్రాండ్ గా అయితే చేయగలిగాము. ఇంకా డే త్రీ కూడా చూసేయండి, మా టంటే కొట్టుకుంటూ చాలా బాగా చేశారు. చూడండి మీరు కూడా ఒకసారి.
మా ఊరి గంగమ్మ జాతరలో ప్రతి ఒక్కరు చాలా మంది బాగా మాట్లాడించారు భయ్య. మన సబ్స్క్రైబర్స్ అందరూ అందరికీ thank you thank you అండి. సపోర్ట్ చేయండి, ఇలాగే ఇంకా బాగా చేద్దాం వీడియోస్. ఇప్పుడు వచ్చిన ఎద్దుల బండ్లు వచ్చేసి ఇంకొక ఏరియా అనమాట, ఎగుపేట అనేసి అక్కడ నుంచి వస్తాయి. సో అది కూడా చూడండి భయ్య ఎలా ఉంటుందో ఒకసారి. ఫైనల్లీ ఇదనమాట భయ్య, డే త్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డే ఫోర్ కి అయితే వెళ్ళిపోదాము. అసలు డే ఫోర్ రోజు ఏం జరిగిందంటే పొద్దున్న పొద్దున్నే బాణాలు పట్టుకొని ఒక మేకను తీసుకొని మన ఏరియా నుంచి గంగమ్మ దగ్గరికి అయితే పోతారనమాట. నేను త్రీ డేస్ మాత్రం బాగా ఎంజాయ్ చేసి డే ఫోర్ రోజు మాత్రం నిద్రపోయాను. ఇంకా ఎయిట్ ఓ క్లాక్ కి లేచి చూస్తే ఒక మేకను పట్టుకొని ప్రతి ఒక్క ఇంటి నుంచి బాణాలు తీసుకొని అందరూ నేరుగా బస్ స్టాండ్ లోకి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి కొన్ని క్లిప్స్ తీసుకునేసి ఇంటికి వచ్చి స్నానం చేసి నేను అమ్మ కలిసి రెడీగా వెళ్ళిపోయాం అక్కడికి. ఈసారి మాత్రం చాలా మంది బాణాలు అయితే పట్టుకొచ్చారనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి వాళ్ళందరినీ. అలాగే కొంతమంది ఎవరింటి నుంచి వాళ్ళు కోళ్ళు అయితే పట్టుకొని వచ్చుకుంటారు. మా వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ ఎవరి దగ్గర ఉన్నా కూడా కోడిని గుంజుకొని వాళ్ళ కోళ్ళకి వీళ్ళ కోడికి రంపులు అయితే పెట్టేస్తారనమాట. సో ఇంకా డే ఫోర్ కూడా చూసేయండి ఒకసారి ఎలా ఉంటుంది అనేది.
డే ఫోర్ రోజు మన ఏరియా నుంచి మేకపోతునైతే పట్టుకొచ్చాము. ఇంకొక ఏరియా నుంచి ఏం చేశారంటే దున్నపోతునైతే తీసుకొచ్చారు మావ. దాన్ని చూడండి ఎలా కొడుతున్నారో, ఎందుకనేది లాస్ట్ లో చెప్తాను. అంతలోపు మీకైనా తెలుసుంటే కామెంట్ చేసే మావా, నేను తర్వాత చెప్తా. దాన్ని ఇంతవరకు ఎందుకు ఇలా కొట్టారంటే దాన్ని గంగమ్మ దగ్గరికి తీసుకొచ్చే వరకు దాని పానం అయితే తీయాలని చెప్పేసి ఇలా కొడతారంట, హుషారుగా ఉండకూడదు అని చెప్పేసి. సరే మామ, వీడియో నచ్చినట్లయితే లైక్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేస్తే ఇంకా ముందు ముందు మంచి వీడియోలు అయితే తీద్దాం. నన్ను సపోర్ట్ చేస్తుండండి. Okay bye.